చైన్ స్నాచర్లను అరెస్టు చేసిన పోలీసులు. చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు మంగళవారం అరెస్ట్ చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో వీరిని అరెస్టు చేసినట్లుగా పలమనేరు డీఎస్పీ డేగల ప్రభాకర్ తెలియజేశారు. ఈ సందర్భంగా చౌడేపల్లి సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అధికారి వివరాలను తెలిపారు. నిందితులు పెద్దిశెట్టి శంకర, సంధనాల హరి వారి నుండి పది లక్షల రూపాయలు విలువ చేసే నూట యాభై రెండు గ్రాముల బంగారు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా డీఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Chowdepalli circle inspector M Ram Bhupal, Somala S I Shivashankar, A S I Srinivasulu Naidu, police సిబ్బంది అలావుద్దీన్, శశిధర్, ఎల్లప్ప, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు. పట్టుకున్న పోలీసులకు డీఎస్పీ ప్రభాకర్ చేతుల మీదుగా రివార్డులు అందజేయడం జరిగింది.
తర్వాత వీడియో తీసుకుంటాను.
సోమల ఫస్ట్ అది.
సార్, పుంగనూరులో గ్రీవెన్స్ ఏమైంది సార్?
ఏమి
పుంగనూరులో.
తర్వాత మాట్లాడదాం, అయిపోయింది. వాళ్ళు టూ వీలర్లో బయలుదేరుతారు. ఏదైతే ఈజీ దాకా ఒంటరి మహిళలు కానీ, కొంచెం సహాయం కనపడే వాళ్ళని కానీ, అంటే ఎవరైతే తిరిగి ఫైట్ చేయలేరో, ఎవరైతే ఎదిరించలేరో వాళ్ళని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు. వీళ్ళు ఇదే క్రమం మీద తిరుగుతున్నారు. చాలాసార్లు పని కాకుండా సక్సెస్ కాకుండా పోయిన ఉన్నాయి. ఈజీ టార్గెట్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేసుకునే రోజులు ఉన్నాయి. వాళ్ళపైన ఫస్ట్ టైం కేసులు కట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా డిసెంబర్లో ఇట్లాగే ఫస్ట్ టైం అఫెన్స్లో చౌడేపల్లి పోలీసులు చేయడం జరిగింది. వాళ్ళు నిజంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. They good they good work.
మొత్తం ఎంత కోట్లు?
P S పరిధిలో గత నెల ఇరవై ఒకటో తారీఖున ఓ చైన్ స్నాచింగ్ జరిగింది. ఆ చైన్ స్నాచింగ్ ప్రెషర్ తీసుకొని Chowdepalli C I Rambhupal and S I so Somasekhar, తర్వాత క్రైమ్ పార్టీ సిబ్బంది సహాయంతో ఎస్పీ గారు ఇచ్చిన టెక్నికల్ అసిస్టెన్స్తో ఎస్పీ గారు మాకు టెక్నికల్ ఒక మూడు టీంలు ఇచ్చారు. రకరకాల టెక్నికల్ అసిస్టెన్స్ అన్నింటినీ ఉపయోగించుకొని ఇద్దరు ముద్దాయిలను శంకర్ అండ్ హరి, ఇద్దరు బావ బామర్దులు, దగ్గర బంధువులు, అన్నమయ్య జిల్లా. వాళ్ళిద్దరినీ ట్రేస్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర మా కేసే కాకోకుండా గంగనపల్లి పోలీస్ స్టేషన్, చిన్నమడియం, పెద్దమడియం, అలాగే గాలివీడు, నిమ్మనపల్లి, అక్కడ దాదాపు ఆరు కేసుల్లో వాళ్ళను దగ్గర బంగారు చైన్ స్నాచింగ్ పాల్పడిన బంగారు రికవర్ చేయడం జరిగింది. ఆరు కేసుల్లో కూడా ఇంటాక్ట్ బంగారు, ఇంటాక్ట్ గోల్డ్ చిక్కింది. ఇంటాక్ట్ గోల్డ్ చిక్కడానికి కూడా ఒక కారణం ఏంటంటే, రోజు వీళ్ళు పేపర్లో బంగారు రేటు హైక్ అవుతుంది, హైక్ అవుతుంది అనుకుని పేపర్లో పడుతుంటే లక్ష ఇరవై వేలు దాకా పోతుంది అనుకొని కా చాలా కాలం పాటు పెట్టుకుని అమ్ముకున్న ఉద్దేశంతో అట్లాగే పెట్టుకున్నారు. సో ఇంటాక్ట్ గోల్డ్ మనకి యాస్టీ చిక్కింది. ఒక బండిని దాదాపు నూట యాభై రెండు గ్రాముల గోల్డ్ సీజ్ చేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళిద్దరిని కోర్టుకు పంపిస్తున్నాం.
అంటే.